నేను ఒక్క మాట మీరు సహృదయంతో అర్థం చేసుకోగలిగితే, విన్నవిస్తే నన్ను మీరు విశాల హృదయంతో మన్నించగలరనుకుంటున్నాను. బెల్లంతో వండింది పాయసమే, పంచదారతో వండింది పాయసమే. ఒకటి తెల్లగా ఉంది, ఒకటి నల్లగా ఉంది, రెండిటి రుచి తీపి. అది తెలుసుకున్న నాడు రంగు కోసం పాకులాడవు, పక్క పాత్ర కోసం వెంపర్లాడవు. నాలో కనపడనిది ఏది సీతమ్మలో కనపడి నువ్వు చచ్చిపోయావురా, నీ వెర్రి కామానికి ఏం చేశావో తెలుసా రావణ అని అడిగింది. ప్రపంచాన్ని గడగడలాడించగలిగిన వాడు ఇంద్రుణ్ణి గెలవగలిగిన కొడుకుని కన్నాను. నీ కామానికి పరకాంతని తెచ్చి కొడుకుని యుద్ధానికి పంపి చంపేశావు నా కొడుకుని. నీ తమ్ముణ్ణి చంపేశావు కుంభకర్ణుణ్ణి. ఇప్పుడు నువ్వు చచ్చిపోతే నీ తమ్ముడు విభీషణుడు నీ తలకొరివి పెడతాడు. రేపు నేను చచ్చిపోతే నాకు తలకొరివి పెట్టే కొడుకుని మిగల్చకుండా చచ్చిపోయిన దౌర్భాగ్యుడా, నీ కామం నిన్ను చంపిందిరా. చెప్పరా సీతమ్మ ముందు సుందరకాండలో? ఒళ్ళు దగ్గర పెట్టుకోకపోతే అన్ని వేళలా వయసు ఉంటుందా? అన్ని వేళలా శరీరంలో ఓపిక ఉంటుందా? ఎంత తేలికగా ఓపిక ఉంటుందో అంత తేలికగా ఓపిక వెళ్ళిపోతుంది.